తెలంగాణ రాష్ట్ర గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాలల మేనేజ్మెంట్ అసోసియేషన్ ట్రస్మా రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం బుధవారం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బహదూర్పల్లిలోని మేకల వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి కొలను హనుమంత్ రెడ్డి, వికలాంగుల cooperative chairman Muttineni Veeraiah, KG to PG convener Muvva Srinivas, TPJM A Veerareddy, Kukatpally Congress party మాజీ అధ్యక్షులు షేర్ సతీష్ రెడ్డి, కూకట్పల్లి కంటెస్టెడ్ ఎమ్మెల్యే సంజీవరావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సమక్షంలో ట్రస్మా ముఖ్య గౌరవ అధ్యక్షులుగా యాదగిరి శేఖర్రావు, రాష్ట్ర అధ్యక్షులుగా శివరాత్రి యాదగిరి, ప్రధాన కార్యదర్శిగా ఐవి రమణారావు, కోశాధికారిగా ఎస్ జయసింహగౌడ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల సంఘం ఇంత బలంగా ఉన్నదంటేనే తమకు సమస్యలు ఉన్నట్లు అర్థమవుతుందని, మీ బడ్జెట్ స్కూలు సమస్యల పరిష్కారానికి తన శక్తివంచన లేకుండా కృషి చేస్తానని బడ్జెట్ స్కూల్కు భరోసా ఇచ్చారు. ట్రస్మా పుట్టింది ఖమ్మంలోనే అని గర్వంగా చెప్పుకుంటున్నామని, అందుకోసం ట్రస్మాకు వెన్నుదన్నుగా ఉండడం నా బాధ్యత అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మంకు చెందిన దివంగత ట్రస్మా రాష్ట్ర అధికార ప్రతినిధి సూరపనేని శేష్ కుమార్ ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుర్తు చేసుకున్నారు.
నా పేరు యాదగిరి శేఖరరావు. నేను ప్రైవేట్ పాఠశాలల సమస్యల పరిష్కారానికి ఏర్పడిన ట్రస్మా పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ట్రస్మా గౌరవాన్ని, ఐకమత్యాన్ని కాపాడుతానని, ట్రస్మా తెలంగాణ రాష్ట్రం గౌరవ అధ్యక్షునిగా నా
Telangana recognised private schools management association యొక్క ఎన్నికలు జరిగి నూతనంగా కమిటీని రాష్ట్ర కమిటీతో పాటు జిల్లా కమిటీలను కూడా ఏర్పాటు చేసుకొని ఈరోజు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా మా కాన్స్టిట్యున్సీలో నిర్వహిస్తున్నందుకు ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మీరు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి కూడా ఇక్కడికి వచ్చినందుకు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి నూతనంగా రాష్ట్ర కమిటీగా ఎన్నికైనటువంటి వారిని, యాదగిరి గారిని, వారి కమిటీ మొత్తాన్ని కూడా జయసింహ గౌడ్ గారు, శేఖర్రావు గారు, వెంకటేశ్వర్లు గారు, విష్ణు, వీరందరితో పాటు 33 జిల్లా కమిటీలందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ తప్పకుండా గత 10 ఏళ్లలో మీకు ఎట్లుండేనో నాకు తెలియదు కానీ తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటిలో కూడా మరి మీకు ఆదుకుంటుందనేటువంటి ఒక మాట కూడా మీకు రేవంత్ రెడ్డి గారి పక్షాన మీకు తెలియజేస్తూ, ఇప్పుడే యాదగిరి గారు చెప్పినారు, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ అదేవిధంగా హెల్త్ కార్డుల గురించి కానీ వాటి గురించి కూడా మా వంతు బాధ్యతగా మిమ్మల్ని ఒకరిద్దరిని తీసుకెళ్లి నేను కూడా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకున్నటువంటి సమస్యల పట్ల తప్పకుండా తీసుకుపోతాం. నేను ఎమ్మెల్యేగా ఇక్కడ కొన్ని కారణాల వల్ల గెలవలేకపోయినాం. ఇక్కడ వివిధ రకాల జనాలు ఉండి రకరకాల ఆలోచనల వల్ల మేము ఓడిపోయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ కూడా గౌరవించి మాకు మంచి విలువనిస్తా ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గెలవకపోయినా ఎమ్మెల్యే గెలిచిన దానికంటే ఎక్కువ మమ్మల్ని అందరినీ కూడా వారు ఆదరిస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీ సమస్యలు వారి దృష్టికి తీసుకుపోతాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, మరి గతంలో ఎక్స్ ఎంపీపీగా ఈ యొక్క మండలానికి చాలా సంవత్సరాలు సేవలు అందించినటువంటి ఔదార్యవంతులు. మేము ఎప్పుడు పిలిచినా అన్నా అంటే నేనున్నా అని మా ముందుకు వచ్చి మన ప్రైవేట్ పాఠశాలల్లో ఎవరికి బాధ వచ్చినా ఆదుకునేటటువంటి వ్యక్తులు శ్రీ కొల్ల హనుమంత్ రెడ్డి గారికి.
గట్టిగా మనందరం చప్పట్లతో స్వాగతించాలి. 33 జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు ఉన్నారన్న. మా ప్రైవేట్ పాఠశాలల్లో చాలా సమస్యలు ఉన్నాయి. మరి మీకు దృష్టికి తీసుకొస్తున్నా, తప్పనిసరిగా మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని మా యొక్క కోరిక. ప్రైవేట్ పాఠశాలలు అంటే ఈనాడు కమర్షియల్ ట్యాక్స్లు వేస్తూ ఉన్నారు. ఇక్కడ విలేజ్లలో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, స్లమ్స్లో కానివ్వండి, మన ఫీజులు 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 10,000 నుంచి 20,000 వరకు మాత్రమే, 25, 30,000 అంతవరకు మాత్రమే మన ఫీజులు ఉంటాయి. అదే గవర్నమెంట్ ఈనాడు ఒక విద్యార్థి మీద, గవర్నమెంట్ విద్యార్థి మీద, డే స్కాలర్స్ మీద 60,000 ఈనాడు ఖర్చు పెడతా ఉంది. మరి మేము అంతకంటే తక్కువగా ఫీజులు వసూలు చేస్తూ మరి గవర్నమెంట్లో 42% ఉంటే 58% విద్యను అందిస్తూ విద్యార్థులకు ఈనాడు సమాజానికి సేవ చేస్తూ ఉన్నాం. మేము అడిగేది ఒకటే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలకు, బంజారా హిల్స్లో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలకు సేమ్ కమర్షియల్ ఫీజు వేస్తూ ఉన్నారు, ప్రాపర్టీ ట్యాక్స్. మేమేమడుగుతున్నామంటే కేటగిరీ వైజ్గా ప్రైవేట్ పాఠశాలను ఫీజులు ఏ విధంగానైతే ఎంతకైతే తక్కువ ఉన్నాయో తక్కువ చూసి స్లమ్స్ ఏరియాని బట్టి ఆ ఫీజులను డిసైడ్ చేసి మరి వారికి ట్యాక్సులు కూడా విధించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మా ప్రైవేట్ పాఠశాలలో పనిచేసినటువంటి టీచర్స్ కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని మేము గవర్నమెంట్ అడుగుతా ఉన్నాం. మరి అలాగే ప్రైవేట్ పాఠశాలల కరెస్పాండెంట్స్ కూడా చాలా మందికి మరి మేము మా యొక్క ట్రస్మా అసోసియేషన్ తరఫున ట్రైనింగ్లు కండక్ట్ చేసి పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ కూడా ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తూ విద్యార్థులను ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ప్రతి కరెస్పాండెంట్కు పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు అనుకున్న విధంగా మీ సలహాలు సూచనలు తీసుకుంటూ కరెస్పాండెంట్, సీనియర్ కరెస్పాండెంట్లు ప్రతినిధుల యొక్క సూచనల మేరకే మన ట్రస్మా సంఘాన్ని ముందుకు తీసుకెళ్తారని, మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని నేను ప్రమాణపూర్వకం తెలియజేస్తూ ఈ సదావకాశం కల్పించినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
గుర్తొస్తుంది. ఈరోజు దురదృష్టం మా శేష్ లేడు, అయినా సరే ఆ పాత్రని మనవాడు తీసుకొని ఆయన గారు ఎప్పుడు గత నేను ఏ ప్రభుత్వంలో ఉన్నా మీ సమస్యల కోసం నా దగ్గరికి వచ్చి నా గల్లా బట్టి పనులు చేయించుకునే శక్తి మా ఖమ్మం జిల్లా ప్రైవేట్ యాజమాన్యానికి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నా రాజకీయ ఒడిదుడుకుల్లో కూడా ఎప్పుడూ నా వెంటుండి నా రాజకీయ పురోగతికి మీ విద్యా సంస్థల యాజమాన్యమే ఎప్పుడు కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పడానికి కూడా నేను వెనకాడను. కాబట్టి తప్పకుండా నేను మీ సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తానని మాత్రం చెప్తూ, యాదగిరి గారు మీ దగ్గర ఉన్నారంటే 40 లక్షల మంది మా దగ్గర ఉన్నారు. యాజమాన్యానికి సంబంధించినటువంటి 4-5 వేల మంది యాజమాన్యంతో పాటు సుమారు 2 లక్షల మంది ఇందులో పనిచేసుకునేటటువంటి ఉపాధ్యాయులు, టీచర్స్ అందరూ ఉన్నారు. వీళ్ళందరి సంక్షేమం దృష్ట్యా చూసుకున్నా ఈనాడు మీరు చేసేటటువంటి ఈ విద్యాదానానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది, మిమ్మల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, మీకు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మీ మనిషిగా మీ తరఫున నేను మాట్లాడతానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ.